హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియో మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను కదా, సో మీకు ఈ చెట్లన్నీ కూడా ఎప్పుడు వచ్చినా షేర్ చేస్తాను కదా. ఇప్పుడు ఎంత మంచిగా గ్రో అయినాయి అనేది చూపిస్తాను. కొత్తగా ఈ చెట్టు వాటంతట అదే వచ్చిందంట అండి. ఇదైతే నేరేడు చెట్టు. అలాగే ఇందులో చూడండి, ఇది వచ్చేసి ఏం చెట్టు మా? ఇది నిమ్మ చెట్టు. ఇదేమో నిమ్మ చెట్టు. అలాగే జామ చెట్టు కూడా వచ్చింది. మా జామ చెట్టు చూడండి, జామ చెట్టు మూడు ఒకే దాంట్లో ఎట్ట వచ్చినాయమ్మా? ఒకే తొట్లో మూడు కలిపి ఒకే తొట్లో వచ్చినాయంటండి. మరి ఎలా వచ్చినాయో మా అమ్మ మూడు తినేసిందేమో దాంట్లో. ఇది వచ్చేసి షో చెట్టు. ఇది కూడా చాలా బాగుంటది. ఇది యాక్చువల్గా ఒక చెట్టు అయితే ఒకటి నుంచి 2, 3, 4 ఎన్ని చెట్లు తొట్లు చేస్తుందో మా అమ్మ అయితే. ఫస్ట్ టైం ఎవరైనా చూసినట్లయితే డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీటికి ఎరువులు ఏమేమి వేస్తున్నాం అనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. అలాగే ఇప్పుడు కొత్తగా ఇంకో చెట్టు వచ్చిందండి, ఈ తీగ చెట్టు. ఇది రకరకాలుగా వస్తుంది అనమాట, బంచెస్ బంచెస్ గా ఫ్లవర్స్. ఈ రామన్న, మా అమ్మ చెప్తుంది చూడండి, రామన్న లక్ష్మణ చెట్టు అంట ఇది. నేను కూడా నాటుదామని అయితే అనుకుంటున్నాను, చాలా బాగుంది. ఇంకా మనీ ప్లాంట్ చూడండి, ఇట్లా వరుసగా వేసింది. ఇంకా బయట నుంచి చూడండి ఇలా ఉందన్నమాట. మనీ ప్లాంట్ వచ్చేసి అక్కడ లోపల నేను అది చూపించడానికే వచ్చాను. చూడండి ఇలా. ఇంకా రామలక్ష్మణ చెట్టు, అలాగే శంకుపూల చెట్టు చూడండి ఎంత బాగా వచ్చిందో. చాలా శంకుపూలు వచ్చినాయి, అన్ని కూడా బయటికి పడిపోయినాయి అన్నమాట. ఇంకా అలాగే పచ్చ పూలు, ఇంకా మందారం చూడండి, మందారాలు, ఒంటరిక మందారం. ఇవన్నీ కూడా ఇప్పుడు కోద్దాం మనము. అది ముద్ద మందారం లాగా ఉండేది కూడా వచ్చింది చూడండి. పక్షులు కిలకిల రావాలు. అలాగే ఈ ఫ్లవర్స్ చాలా బాగుంది. మా వీధిలో చెట్లన్నీ కూడా ఇలానే ఉంటాయండి మా అమ్మల వీధిలో. చూడండి పక్కన వాళ్ళ చెట్టుకు కూడా చక్కగా వచ్చినాయి మందారాలు. మందారాలు, జాజి పూలు చాలా ఉన్నాయి ఇందులో అయితే.
ఎస్పెషల్లీ శంకుపూలు అయితే చాలా బాగున్నాయి. అది జామ చెట్టు ఇక్కడ కూడా ఒకటి ఉందండి.
ఫ్రెండ్స్, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ కరివేపాకు చెట్టు, ఇంకా తులసమ్మ చెట్టు ఆకులు పోయినాయి. ఫ్రెండ్స్, ఇక్కడైతే పప్పాయ చెట్టుకి పప్పాలు కాసాయి ఫ్రెండ్స్, పచ్చివి.
కొంచెం ఆగితే పండు అవుతాయిలే నాన్న. బాగా వచ్చింది కదా.
Summer holidays.
ఇంకా అక్కడ జాజి పూల చెట్టు, అలాగే మల్లెపూల చెట్టు కూడా ఉంది.
తులసమ్మ చెట్లు ఎందుకు కాసినారు? తులసమ్మ చెట్టు ఈడ కూడా ఉంది. జాజిపూల చెట్టు, మల్లెపూల చెట్టు.
మల్లె తీగను అలాగే జాజి తీగను కూడా అండి పైకి అల్లిచ్చేసామన్నమాట. చాలా బాగా వస్తుంది. ఇంకా అలాగే పైన చెట్లన్నీ కూడా ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం రండి.
ఫస్ట్ అక్కడ ఉన్నది కదా, అక్కడ పెట్టినది అనమాట చెట్లు. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, అందుకని చెట్లన్నీ కూడా ఇటువైపుకు మార్చేసింది. కనకాంబరాలు అయితే చాలా వస్తున్నాయి రోజు. ఇంకా అట్ the same time మందారాలు కూడా చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. బాగా పూసినాయి కదా, నువ్వు తక్కువ ఉన్నాయంటున్నా. ఈ గంధం కలర్ మందారాలు అయితే చాలా వచ్చినాయి చూడండి ఈ రోజు ఈ ఒక్క చెట్టుకే. అలాగే ఇక్కడ కూడా చూడండి చాలా బాగా వచ్చినాయి కదా. ఇదిగోండి కనకాంబరాలు అయితే చాలా వచ్చినాయి. ఇవన్నీ వెళ్తే చాలా అవుతాయి అన్నమాట. ఈ మందారం కూడా వచ్చింది. కొంచెం సమ్మర్ కాబట్టి అంత ఇదిగా లేదు, ఇదైతే ముడుచుకున్నట్టుగా ఉంది ఎండలకి. అక్కడికి ఇటువైపుకు మార్చినందువల్ల అట్లా ఉంది. నిమ్మ చెట్టు చూడండి, ఇది హైబ్రిడ్. ఇంత చిన్న చెట్టుకే నిమ్మకాయలు వస్తున్నాయి అనమాట. అమ్మా ఇవి పెద్దగా అవుతున్నాయా? అది డ్రాగన్ చెట్టు అన్నమాట. చూడండి డ్రాగన్ చాలా పెద్దదైంది తెచ్చిన తర్వాత. ఇవన్నీ కూడా కనకాంబరాలు అనమాట. ఈరోజు అన్ని కోసేస్తుంది మా అమ్మ నా కోసమని. ఇంకా అన్ని కూడా అల్లేస్తా. ఇందులో ఒకటి గంధము రెడ్ కలర్ వచ్చి చాలా బాగుంది. మొత్తం కనకాంబరాలు ఎక్స్టెండ్ చేసేసింది మా అమ్మ. ఇంకా
చనిపోతాను.
ఇవన్నీ మందారాలే. దేవుడికి పెట్టడానికి అయితే మనకి పుష్కలంగా సరిపోతాయి అన్నమాట.
దేవగని కొమ్మల దేవగని.
ఇదేంది అంత కొమ్మే ఉంది? దేవకన్నేరంటండి. దీనికి పూలు ఏమైనా పూస్తాయమ్మా?
అదే ఎర్ర పూలు.
ఆహా అదే, ఓకే. మరి అంత చిన్న తొట్లో పెట్టినావే, కొమ్మ పెట్టినావా?
మళ్ళా పక్కకు కొమ్మ.
దేవగన్నేరు చెట్టు చాలా పెద్దది అవుతుందండి ఇది. ఇంకా పెద్ద టబ్బులో పెట్టాలి, ఇందులో కాదు యాక్చువల్గా, కానీ బతికింది. ఇంకా తీసి మళ్ళీ పక్కన పెట్టేస్తుందంట. అమ్మ అయితే పూలు కలెక్ట్ చేస్తుంది ఇప్పుడు. మన చెట్ల దగ్గర కృష్ణయ్య కూడా వెలుస్తున్నాడు అనమాట. బృందావనంలో కృష్ణయ్య.
ఇంకా పువ్వులన్నీ కలెక్ట్ చేస్తుంది. కొన్ని చెట్లు చనిపోయినాయి కూడా అండి. ఇప్పుడు ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకే చనిపోయినాయి అన్నమాట.
ఈ పక్క నీడ పెట్టినా ఇది
అక్కడి నుంచి ఇక్కడికి మా షిఫ్ట్ చేసినందువల్ల ఇక్కడ కొంచెం ఎండ తక్కువగా ఉంటుంది, ఎందుకంటే పక్కన గోడ ఉంది కాబట్టి. లేదంటే అక్కడైతే కనుక ఫస్ట్ ఉన్న ప్లేస్లో అయితే డైరెక్ట్గా సన్ రైజ్ అవుతుంది అనమాట. ఎందుకంటే మధ్యాహ్నం వరకు ఎండ కంటిన్యూస్గా ఉంటుంది కాబట్టి కొంచెం చెట్లు అనేటివి ఎండిపోతాయి అన్నమాట. వీటికి ఎరువు ఏమేమి వేస్తుందో మా అమ్మ చెప్పట్లేదు ఇంకా. ఇప్పుడు కొత్తగా ఏమన్నా యాడ్ చేసినావా అమ్మ ఎరువులు?
ఏం చేయలేదు, అన్ని ఇంట్లోనే.
అన్నీ ఇంట్లో ఎరువులే, మీరు చూస్తే అర్థమైపోద్ది. ఇక్కడ చూడండి పుదీనా కూడా ఉంది.
కూరగాయలు ఏమి ఇచ్చినా
అన్నీ మొత్తం టమాటాలు మన చెట్లకు వచ్చినట్టే అనమాట. ఇవి కొంచెం పచ్చిగా ఉన్నాయి, మాగట్లేదని ఇంకా ఇక్కడే వేసేసింది.
ఏం వదిలేసేది అన్ని రకాలు.
ఇది వచ్చేసి సపోటా చెట్టు, ఎంత పెద్దదైందో చూడండి. ఇదిగో కాయలు కూడా వస్తున్నట్టున్నాయి, ఇంకా మొగ్గ పెట్టేసింది, ఇంకా కాయలు కూడా వచ్చేస్తాయి.
మొగ్గలు
ఇంకా రెడ్ మందారాలు అయితే కట్ చేద్దాము. కోసేస్తుంది ఇప్పుడు రెడ్ మందారాలన్నిటినీ కూడా. ఇంకా కనకాంబరాలు అయితే చెప్పనవసరం లేదు, ఇవన్నీ మనం మధ్యాహ్నం సాయంత్రం కొంచెం ఫ్రీగా ఉన్న టైంలో కట్ చేయాలి.
తగ్గినాయి. ఒక చెట్టు తగ్గే తలక ఒక చెట్టు కూర్చాను అవన్నీ అందుకు అడ్జస్ట్మెంట్ అవుతుంది.
పూలు కూడా చూడండి, మొత్తం ఇట్లా కొమ్మ ఇక్కడికే కట్ చేయకూడదంట, ఇట్లా మొత్తం కొయ్యాలంట, అప్పుడే మళ్ళీ బాగా వస్తుందంట. చూడండి, ఇదిగోండి చాలానే వచ్చినాయి ఇప్పుడు మనకి ఫ్లవర్స్. చూడండి, ఇక్కడ ఒక్కటి మిస్ అయింది ఫ్లవర్. చాలా బాగుంటది ఈ పువ్వు, నాకు బాగా నచ్చుద్ది. యాక్చువల్గా నేను ఇది తీసుకొని పోయి నాటానండి, కానీ బ్రతకలేదనమాట.
నీ చెట్టు ఒకటి ఆ ఇంటి ముందర పెట్టుకోని బాపులు పక్కింట.
ఇందులో ఒకటి గంధం మందారం వచ్చింది, అది కూడా చాలా బాగుంది అనమాట. చూడండి మందారం పైన ఒకటి. ఇంకా మందారాలు అయితే అయిపోయినాయి. ఆల్రెడీ కింద ఉన్న మందారాలు అయితే మా నాన్నకి పంపించేసాను, షాప్లో పూజ చేస్తాడంట. సో మందారాలన్నీ కోసేసాము. అలాగే కనకాంబరాలు కూడా కోసిన తర్వాత నేను మీకు వీడియో అయితే పెడతానండి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా వాటర్ పోయడానికి కూడా చూడండి, మా అమ్మ అయితే వాటర్ అంతా ఇలా పోస్తుంది అనమాట రోజు. అక్కడ డ్రమ్ములు బకెట్లో నింపి పెట్టేసుకొని. ఇప్పుడు ఎన్నిసార్లు పోస్తున్నామా వాటర్ summer లో? Morning, afternoon, evening 2 times 3 times పోస్తుందంట. మళ్ళీ బాన్లో కూడా పెట్టింది చూడండి మా అమ్మ.
అవన్నీ రోజు నీళ్ళు పోసిన నానబెట్టేది అవన్నీ చెట్లు.
దోస సొర కరుపుచ్చాయి అన్ని దాంట్లో వేసి నానేసేది 2 రోజులు.
నీళ్ళేంటి?
ఆ నీళ్ళు అయ్యే నీళ్ళు పోసి నానేసేది.
మామూలు నీళ్ళేనా?
మామూలు నీళ్ళే.
చూడండి, తొక్కలు తొల్లు కంపోస్ట్ ఎరువు తయారు చేస్తుంది మా అమ్మ. అదే పనికి బాణ కూడా పెట్టింది దీనికోసము. ఇవన్నీ కుళ్ళిన తర్వాత వేస్తావా? ఎన్ని రోజులు?
ఒక రోజు, 2 రోజులు, ఒక రోజు.
అంతేనా? ఈ తొక్కలన్నీ మళ్ళీ ఆడేస్తావు.
మళ్ళీ ఇది పక్కన వేసి మళ్ళీ చెట్లకి వేసేది.
నీళ్ళు ఒకటే వేస్తావా?
నీళ్ళు ఒకటే వేసి తీసుకో.
ఇది వచ్చేసి మల్లెపూలు అనమాట, మల్లె తీగ. ఇక్కడ జాజి చెట్టు కూడా ఉంది, చూపిస్తాను అండి. చూడండి, ఇక్కడ మల్లె తీగ కూడా ఉంది, కింద నుంచి వచ్చింది కదా ఇదే. చూడండి, మల్లె పూలు కూడా పూసినాయి, కొన్ని ఉన్నాయి ప్రస్తుతం. కింద నుంచి చూపించా కదా నేను, ఇదే అనమాట మల్లె తీగ. అలాగే జాజి పూలు చాలా బాగుంటాయండి. మా అమ్మ వాళ్ళ వీధిలో ప్రతి ఒక్కరు కూడా చెట్టు వేసుకున్నారు అనమాట. అని చెప్పాను కదా, అదే అనమాట. ఆ పింక్ ఫ్లవర్స్ వచ్చింది కదా, అదే. ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర కూడా ఇట్లా చెట్లన్నీ అయితే ఉంటాయి అన్నమాట. చూడండి, మీరు చూస్తే వీధి ఎండింగ్ వరకు కూడా చెట్లు ఉంటాయి అందరి ఇంటి దగ్గర కూడా. మా అమ్మ చూడండి యూరియా కూడా పోస్తుంది. ప్రతి ఒక్క చెట్టులో కొంచెం కొంచెం పోస్తా ఉంటది అనమాట. ఎన్ని రోజులకు ఒకసారి వేస్తావమ్మా?
2 రోజులకి, 3 రోజులు.
2-3 రోజులకు ఒకసారి ఇది వేసి ఆ తర్వాత నీళ్లు పోయాలండి. చూడండి, కొంచెమే జస్ట్ ఒక హాఫ్ స్పూన్ వేస్తుంది అనమాట చెట్లను బట్టి. కొంచెం పెద్ద చెట్టు అనుకోండి ఇంకొంచెం ఎక్కువ, చిన్న చెట్లు అయితే తక్కువ. అట్లా ఏదేమైనా 1 స్పూన్ కంటే ఎక్కువ వేయదనమాట ప్రతి చెట్టుకి. ఇది మన చెట్ల రహస్యము. ఏమేమి ఎరువులు వాడాలి, పూలు బాగా పూయాలంటే అన్నీ కూడా మన సేంద్రియ మన ఇంట్లోటివే ఎక్కువగా వేస్తామండి. కొనేదల్లా వచ్చి ఈ యూరియా ఒక్కటే నాకు తెలిసి, ఇంకా ఏమీ కొనదు. అన్నీ కూడా ఇంట్లో తొక్కలు తోళ్ళు ఏవైతే ఉంటాయో అవన్నీ తెచ్చి వేస్తూ ఉంటే ఆ చెట్లు కూడా ఎండిపోయిన ఆకులు, ఆ చెట్లు ఇట్లాంటివన్నీ వేస్తుంది అనమాట. అదే వాటికి ఎరువు అవుతుంది. సో ఇట్లా ఫస్ట్ మార్నింగే వచ్చేసి మా అమ్మ ఈ చెట్లను చూసుకొని పూలన్నీ కోసి ఎండిపోయిన ఆకులు ఏమన్నా ఉంటే అవన్నీ తీసేసి, అలాగే ఇంకా ఏమైనా చెట్లు పెట్టాలా, కొమ్మలన్నీ ఈ మందారాలన్నీ ఒకదానికొకటి కొమ్మలు పెట్టి ఎక్స్టెన్షన్ చేసినవే అండి. ఒక చెట్టు నుంచి ఇన్ని మందారాలు అయినాయి అనమాట. జస్ట్ ఒక కొమ్మ తుంచేది నాటుతుంది చెట్టు పక్కనే, అప్పుడు ఇంకో చెట్టు వస్తుంది అనమాట. దాన్ని మళ్ళీ పక్కన తీసేసి పెడుతుంది అనమాట. ఇవన్నీ ఎక్కువగా సీజనల్ గానే, అంటే చలికాలంలో వర్షాకాలంలో నాటితే గనక ఈ summer లో కొన్ని చనిపోతాయి కాబట్టి ఈ summer లో అయితే కొత్తగా అయితే ఏం పెట్టదు.
ఇట్లా ఎరువులు వేస్తుంది కాబట్టి పూలు తొట్లల్లో అయినా చక్కగా పూస్తున్నాయి అని అయితే చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? డెఫినెట్గా లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో అడగండి. ఇంకా చూడండి, మా అమ్మ వాటర్ పోయడం అయితే స్టార్ట్ చేసింది. యూరియా వేసిన తర్వాతే వాటర్ వేస్తుంది అనమాట. చూడండి, రోజు ఇట్లా పెద్ద చెట్టు అయితే ఆ మగ్గు నిండా వేస్తుంది అనమాట. అలాగే రోజుకి 3 టైమ్స్ వేస్తుందంట అండి వాటర్. మా పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం 3 పూట్ల వేస్తుందంట వాటర్ అయితే. సమ్మర్ కాబట్టి ఇప్పుడు నైట్ అయితే వేయకూడదండి వాటరు, ఎందుకంటే చెట్లు నిద్రపోతాయి కదా, నైట్ పోయకూడదు. మార్నింగ్ పోస్తే, లేదంటే ఈవినింగ్ పోయొచ్చు. మరి ఆఫ్టర్నూన్ కూడా పోస్తుంది మా అమ్మ సమ్మర్ అని. ఇట్లా వాటర్ కనెక్షన్ అనేది ట్యాంక్ పక్కన ఇట్లా ట్యాప్ అనేది పెట్టించుకుంది అనమాట. ఇంకా చెట్లకు వాటర్ కావాలంటే ఇవే సరిపోతాయి మనకి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. వీడియో నచ్చిందని అయితే అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఇలాంటి కంటెంట్ మన ఛానల్లో ఉంటుందండి. కుకింగ్, ట్రావెల్, ఇట్లా చెట్లు, temples, shopping, family fun vlogs ఇట్లాంటివన్నీ కూడా మన ఛానల్లో ఉంటాయండి. మన ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి అనేది నాతో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ముందర కొన్ని వీడియోస్ పెట్టానండి, అవి ఎవరైనా చూడకుండా మిస్ అయినట్టయితే డెఫినెట్గా అవి కూడా మీరు ఒకసారి చెక్అవుట్ చేయొచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching, thanks for time. Bye friends.